ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డారా, దేవుని మహాకృపను బట్టి మరి పురాతన కాలంలో, ఉదయ కాలంలో ఈ మొబైల్ పరిచర్య, యూట్యూబ్ పరిచర్యలో మరి పాల్గొనటానికి మేల్కొండి, మీ పిల్లలను కూడా మేల్కొల్పండి. బాగున్నారా? దేవుని యొక్క సన్నిధికి రండి. దేవుని మాటలు విని ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన, ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. పిల్లరా, మరి గమనం చేసినట్లయితే మరి గత కొన్ని దినాల నుంచి, కొన్ని రోజుల నుండి 1వ తిమోతి రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో సంతృప్తి కలిగిన దైవభక్తిని గురించి మనం మాట్లాడుతూ వస్తున్నాం. మరి నిన్నటి దినాన మరి తప్పిపోయిన కుమారుడు మరి తల్లి దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రిలో సంతృప్తి కలిగిన దైవభక్తిని మనం చూసాం. ఆ దైవభక్తిని బట్టి గ్రామస్తులందరితో సంతోషాన్ని పంచుకున్నాడు, ప్రేమ ఇందును పంచుకొని ఆనందించినట్లు మనం చూస్తున్నాం. నువ్వు కూడా నీ లోకాన్ని, లోక సంబంధమైనటువంటి కార్యాలను విడిచి సృష్టికర్త అయిన దేవుని యొద్దకు వస్తే పరమ తండ్రి అయినటువంటి దేవాది దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు, ఎంతగానో ఆనందిస్తాడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు అని నిన్నటి దినాన మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు దేవుని మాట వింటుట ఎంతో శ్రేష్టం. దేవుని మాట విని దేవుని మాటకు లోబడితే అదే సంతృప్తి కలిగిన దైవభక్తి పిల్లల. మరి దేవుని మాట వినాలి. దేవుని మాట విని తల్లిని తండ్రిని మనం సన్మానించాలి. దేవుని మాట విని లోకమును, లోకములో ఉన్న వాటిని విడిచి దేవుని యొద్దకు రావాలి. అప్పుడే సంతృప్తి కలిగిన జీవితాన్ని నువ్వు కలిగి జీవిస్తావు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇలా ఆది కాండము 22వ అధ్యాయం మొదటి నుంచి మనం గమనం చేసుకుంటూ ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటే అక్కడ పిల్లరా అబ్రహాము మనకు కనపడుతూ ఉంటాడు. పిల్లరా, అబ్రహాము దేవునికి నమ్మకస్తుడు. అబ్రహాము దేవుని యొక్క ఇష్టమైనటువంటి కుమారుడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. కారణం ఏంటి అంటే అబ్రహాము దేవుని మాట విన్నాడు. విన్నాడు కాబట్టే సంతృప్తి కలిగినటువంటి దైవభక్తిలో జీవిస్తున్నాడు. కాబట్టే అబ్రహామును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. వృద్ధాప్యంలో కుమారుణ్ణి ఇచ్చాడు పిల్లల. వృద్ధాప్యంలో కుమారుణ్ణి ఇచ్చాడు. మరి ఆ కుమారుడిని ఇచ్చిన తర్వాత ఆ కుమారుడితో ఎక్కువగా కాలక్షేపం చేస్తూ ఉన్నాడు.
దేవుని ఆరాధించవలసినటువంటి అబ్రహాము, దేవుని దగ్గర ప్రార్థన చేయవలసినటువంటి అబ్రహాము, దేవుని దగ్గర గడపవలసినటువంటి అబ్రహాము ఏం చేస్తాడో తెలుసా పిల్లరా? దేవుణ్ణి దూరం పెట్టేశాడు. ప్రార్థన చేయట్లా, దేవుని దగ్గర సమయాన్ని గడపట్లా, దేవుని పాదముల దగ్గర సమయాన్ని హెచ్చించట్లా. ఏం చేస్తున్నాడంటే ఇచ్చినటువంటి కుమారుడితో ఆడుకుంటున్నాడు, కాలక్షేపం చేస్తా ఉన్నాడు. ఇలా చాలామంది కూడా ప్రారంభ దినాల్లో క్రైస్తవుని దేవుని నమ్ముకున్న తర్వాత ప్రారంభ దినం ఎంత భక్తిగా ఉంటారో, ఎంత శ్రద్ధగా ఉంటారో, చర్చి కూడా ఎంత పెందలాడొస్తారో, ఎంత ముందు వస్తారో, చర్చిలో పరిచర్య చేస్తూ ఉంటారు. పాస్టర్ గారిని అడిగి ఏం చేయాలి చెప్పండి అని చెప్పేసి అడిగల్లా ఆ పరిచర్య చేస్తూ ఉంటారు. దినాలు గడిచే కొలది, రోజులు గడిచే కొలది పిల్లరా విశ్వాసి పెద్ద విశ్వాసి అయిపోతాడు. దేవుని సన్నిధికి ఆలస్యంగా వస్తూ ఉంటాడు, దేవుని సహవాసానికి ఆలస్యంగా వస్తూ ఉంటాడు. దేవుని మందిరంలో పరిచర్య చేయడానికి పిల్లరా టైం చాలలేదు, టైం ఉండలేదు అని చెప్తూ ఉంటాడు. కారణం ఏంటంటే పిల్లరా నిర్లక్ష్య స్వభావం. అబ్రహాము జీవితంలో కూడా దేవుడు పిల్లరా అన్నీ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. దేవుడిని అంటాడు, అయ్యా అన్నీ ఇచ్చావు, అందుకు నీకు వందనాలయ్యా, కానీ నాకు సంతానం లేదు, నాకు కుమారుడు లేడు అని దేవుణ్ణి అడిగినప్పుడు కుమారుడు కూడా ఇచ్చాడు. అన్నీ ఆస్తి ఇచ్చాడు, ఐశ్వర్యం ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు. ఇప్పుడు కుమారుడు కూడా ఇచ్చాడు. ఎంత భక్తిగా ఉండాలి దేవుళ్ళు, ఎంత సంతృప్తిగా ఉండాలి దేవుని దగ్గర. అది మర్చిపోయి, అది విడిచిపెట్టి కుమారుడితో ఆడుకుంటూ ఉన్నాడు. కుమారుడితో పిల్లరా కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. పిల్లరా దేవుడు చూచాడు, చూచాడు, చూచి అబ్రహాం, నేను నీకు ఇచ్చిన కుమారుడైన ఇస్సాకును నాకు బలిగా ఇయ్యమన్నాడు. బలిగా ఇయ్యమన్నాడు. పిల్లరా నిజంగా అబ్రహాము సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధనమని ఎరిగినవాడు కాబట్టి దేవుడు అడగగానే, దేవుడు చెప్పగానే, దేవుడు ఆజ్ఞ ఇవ్వగానే, దేవుడు ఈ పని చెయ్యి అనగానే వెంటనే తల వగ్గాడు పిల్లరా, వెంటనే తల వగ్గాడు. ఎదురు సమాధానం చెప్పలేదు. ఇప్పుడు కాదయ్యా, తర్వాత చూస్తాలే, నాకు కొంత సమయం ఇయ్యి, కొంత టైం ఇయ్యి.
కొన్ని దినాలు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు నాకు అవధి కావాలి అని దేవునికి చెప్పలేదు. వెంటనే దేవుని మాటకు తలవగ్గాడు. ఎంత గొప్ప సంతృప్తి గల దైవభక్తి అండి. ఈ దినాల్లో చాలామంది ఇలా సాకులు చెబుతూ ఉంటారు. సాకులు చెబుతూ దేవునికి దూరస్తులైపోతూ ఉంటారు. సాకులు చెబుతూ చాలామంది దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితంలో జీవిస్తూ ఉంటారు. ఎంత దౌర్భాగ్యులండి. అది కాదండి, అన్నిటిలో దేవుడు మనతో ఉండి మనల్ని బలపరుస్తూ, మనకు సహాయం చేస్తూ, మనల్ని ఆదుకుంటూ, మనల్ని ఆదరిస్తూ, మనకు తోడుగా ఉండి మనకు అన్ని విషయాలలో పిల్లరా నడిపిస్తున్నటువంటి దేవుని పట్ల నిర్లక్ష్యం మనకి రాదండి, అనాలోచన మనకి రాదు, అజాగ్రత్త మనకి రాదు. దేవుని మాటకు లోబడి లోబడి మనము జీవించు వారముగా ఉండాలి. ఎలాగంటే అబ్రహాము ఎలాగ దేవుని మాటకు లోబడ్డాడో అలా నువ్వు లోబడితే లేదా అదే సంతృప్తి కలిగిన దైవభక్తి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు పిల్లరా, దేవుడు చెప్పిన మాట అది నీకు కఠినంగా ఉండవచ్చు. దేవుడు చెప్పిన మాట నీకు అయిష్టంగా ఉండవచ్చు. కానీ దేవుడు చెప్పాడని భయము భక్తి కలిగి ఉంటే పిల్లరా, ఆ మాటకు నువ్వు కట్టుబడితే, దేవుని మాటకు నీవు విధేయతను చూయిస్తే దేవుడు గొప్ప కార్యము నీ జీవితంలో, నీ కుటుంబంలో చేస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రభునందు పిల్లరా, నీ జీవితంలో దేవుని మాటకు లోబడాలి. అబ్రహాము దేవుని మాటకు లోబడ్డాడు. తన ఏకైక కుమారుడైన ఇస్సాకును బలిగా ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ఇష్టపడటమే కాదండి, వెంటనే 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 గాడిదని తీసుకున్నాడు, గాడిద గంతలు కట్టాడు, పనివారిని తీసుకున్నాడు, కట్టెలు తీసుకున్నాడు, నిప్పు తీసుకున్నాడు, కత్తి తీసుకున్నాడు, పిల్లవాడిని తీసుకొని వెంటనే బయలుదేరాడు. పిల్లరా, మొరియా దేశమునకు బయలుదేరి దేవుడు చూయించు పర్వతం మీద తన కుమారుని బలిగా ఇవ్వడానికి ఎంతగా ఎంతగా ఇష్టపడి బయలుదేరాడు చూడండి. ఆ తెగింపు, ఆ సమర్పణ, ఆ లోబడే తత్వం ఈరోజు విశ్వాసిగా నీకుందా? నువ్వు కలిగి ఉన్నావా? పాస్టర్ గారు ఏదైనా ఒక మాట చెప్తే చూద్దాంలే అయ్యా, తొందరగా చూద్దాంలే చూద్దాం అంటారు, కనపడరు, అడ్రస్ ఉండరండి.
దైవజనుడు ఒక మాట చెప్పినప్పుడు, దైవజనుడు ఒక మాట హెచ్చరిక చేసినప్పుడు, దైవజనుడి మాటకు లోబడితే దేవుని మాటకు లోబడ్డట్టని ఈరోజు గ్రహించలేకపోతా ఉన్నారు. ఎంత మూర్ఖంగా ఉన్నారు. అది అలాంటి జీవితం, అలాంటి ప్రవర్తన సంతృప్తి కలిగిన దైవభక్తిలో నువ్వు ఉండలేవు, మేలులు పొందలేవు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లరా, మనం దేవుని వాక్య ప్రకారం మనం గమనం చేస్తే, దేవుని వాక్య ప్రకారం మనం ఆలోచన చేస్తే, దేవుని మాట నువ్వు వింటే ఇప్పుడైనా సరే, రోజులు గడిచిపోయాయి, సంవత్సరాలు గడిచిపోయాయి, తీసేయండి. ఇప్పుడైనా నువ్వు దేవుని మాట అబ్రహాము వలె వింటే దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో గొప్ప కార్యం చేస్తాడు, గొప్ప మేలు చేస్తాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇలా మనం గమనించేస్తే పరిశుద్ధ గ్రంథంలో శ్రేష్టమైన మాట అంటాడు, పనివారికి చెబుతున్నాడు. 5వ అధ్యాయం 22, ఆది కాండం 22 5వ వచనంలో మనం చూస్తే, నేనును నా కుమారుడు వెళ్ళి మరలా వచ్చేదము. ఎంత నమ్మకం, ఎంత విశ్వాసం అండి. అమ్మ బాబు, ఎంత గొప్ప అద్భుతం. పనివారిని గాడిదని అక్కడ విడిచిపెట్టారు. కుమారుణ్ణి కట్టెలు నిప్పు తీసుకొని పర్వతం మీదకి వెళ్ళాడు. పిల్లరా, మరలా వస్తామని చెబుతున్నాడండి. ఎంత విశ్వాసంతో మాట్లాడుతున్నాడు చూడండి. కారణం ఏంటంటే పిలిచిన దేవుడు, మాట్లాడిన దేవుడు, ఈ పని చేయమని చెప్పిన దేవుడు నమ్మదగిన దేవుడు, నమ్మదగిన దేవుడు. ఆయన మాట వింటే సంతృప్తి కలిగినటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తావు. సంతృప్తి కలిగిన దైవభక్తిలో నీ జీవితాన్ని నీవు నడిపించుకుంటావు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లరా, పనివారిని గాడిని అక్కడ విడిచిపెట్టి కట్టెలు నిప్పుని తీసుకున్నాడు. ప్రేర పర్వతం మీదకి వెళ్ళాడు. 8, 9 వచనాలు మనం చూస్తే కట్టెలు చక్కగా పేర్చాడట. ఏమండి, ఇప్పుడు కుమారుని బలి ఇచ్చేటువంటి బలిపీఠం కట్టడానికి ఎవరికైనా చేతులు వస్తాయా? ఎవరైనా ఏమండి, ఎంత దుఃఖంలో ఉంటారు, ఎంత బాధలో ఉంటారు కదా, ఎంత కంగారులో ఉంటారు. అయ్యో నా కుమారుని ఈ కట్టెల మీద, ఈ బలిపీఠం మీద నేను పడుకొని పెట్టి చంపబోతున్నాను అని ఎంత కంగారుగా ఉండి కట్టెలన్నీ చెలాచెదరగా అట బేరు చేసి పిల్లలోని బలి ఇవ్వటానికి రెడీ అవుతా ఉంటారు. కానీ ఇక్కడ అబ్రహాము ఎంత ప్రార్థన పూర్వకముగా, ఎంత సిద్ధపాటు కలిగి కట్టెలట బలిపీఠమట చక్కగా పేర్చాడట.
ఎంత సిద్ధపాటు అండి. అమ్మ బాబు, కుమారుని ఇస్తున్నాను అనేటువంటి బెరుకు భయం అబ్రహాములలే. కారణమేంది అంటే, నాతో మాట్లాడిన వాడు, నాకు కుమారునిచ్చినటువంటి వాడు జీవము కలిగిన దేవుడు, జీవము కలిగిన దేవుడు. ప్రభునందు పిల్లరా, నీ జీవితంలో కూడా దేవుని దగ్గరికి నువ్వు వచ్చి చక్కగా నిలబడాలి, చక్కగా క్రమము కలిగి భక్తి కలిగి మోకరించాలి, క్రమముగా మందిరములో ఉండాలి, క్రమముగా పరిచర్యలో ఉండాలి, క్రమముగా సంఘ పరిచర్యలో నువ్వు ముందుకు కొనసాగితే, చక్కగా నువ్వు నిలబడితే, చక్కగా భక్తిలో స్థిరముగా నీవు ఉంటే, నీ పని నువ్వు చేసుకోవాల్సిన అవసరంలా, దేవుడే చేస్తాడు. దేవుడే కార్యమును జరిగించువాడిగా ఉంటాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పిల్లలు, మనం గమనించిస్తే ఇదే ఆది కాండం 22వ అధ్యాయము పిల్లల 12, 13 వచనాలు మనం చూస్తే, చక్కగా పేర్చినటువంటి ఆ కట్టెల మీద ఇస్సాకును పరుండు పెట్టాడు. ఇస్సాకును పరుండు పెట్టి దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నువ్వు చెప్పిన మాట ప్రకారం, నువ్వు నాతో ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం, ఇదిగో నువ్వు నాకు ఇచ్చిన కుమారుని బలిగా అర్పిస్తున్నానయ్యా, బలిగా అర్పిస్తున్నాను. అమ్మ బాబు, ఎక్కడా కూడా అబ్రహాము నిరుత్సాహం కనపడలేదు, ఎక్కడ దుఃఖం కనపడలేదు, ఎక్కడ ప్రియులరా బాధ కనపడలేదు. ఎందుకంటే ఇచ్చింది ఆయనే, ఆయనకి ఇవ్వటానికి అబ్రహాము వెనకంజ వేయలేదు. ఈ సందర్భం అంతా కూడా ప్రియులరా, ఆజ్ఞ ఇచ్చిన దేవుడు చూస్తూ ఉన్నాడు. అతని మనసులో ఏదన్నా మార్పు వచ్చిద్దామో, అతని యొక్క నడతలో మార్పు వచ్చిద్దామో, అతని క్రియల్లో మార్పు వచ్చిద్దామో, అతని మనస్సు ఏమైనా మారిద్దామోనని దేవుడు చూస్తున్నాడు. కానీ ఎక్కడ అబ్రహాములో మార్పు కనపడలేదు పిల్లరా. ఇంటి దగ్గర ప్రారంభమైనటువంటి ప్రయాణం పర్వతం మీద కట్టెలు పేర్చేంత వరకు పిల్లరా సమర్పణ కలిగి ఉన్నాడు. మా బాబు బలిపీఠమిచ్చువారు మంచి మనసుతో బలిపీఠమును కట్టి దేవునికి బలిస్తే ఆ బలే దేవునికి ఇష్టమైనటువంటి సమర్పణతో కూడిన బలి. దేవునికి ఇచ్చే బలి సమర్పణతో కూడిన బలిగా ఇవ్వడానికి అబ్రహాము సిద్ధపడి, అబ్రహాము పిల్లరా మరి మనసుపూర్వకముగా ఇష్టపూర్వకముగా అంగీకరించాడు. కాబట్టే పిల్లరా మరి దేవుడు చూచాడు, దేవుడు చూచాడు, దేవుడు చూచి అంటున్నాడు, అబ్రహాం, అబ్రహాం, నీకు ఇచ్చిన కుమారుని నాకివ్వడానికి నీ వెనుకంజ వేయలేదు గనుక ఇదిగో నీ కుమారుడికి బదులుగా, నీ కుమారుడికి బదులుగా ఇగో గొర్రె పిల్ల అక్కడ ఉంది, తీసుకొచ్చి బలి అర్పించు. ఎంత గొప్ప కార్యము దేవుడు అక్కడ జరిగించాడు. అమ్మ బాబు, అబ్రహాం పట్లే కాదు, నీ పట్ల కూడా దేవుడి కార్యం జరిగించాలి అంటే, దేవుని క్రియ జరిగించాలి అంటే దేవునికి ఇచ్చే విషయంలో నిర్లక్ష్యంగా ఉండబాకు. దేవునికి ఇచ్చే విషయంలో నిర్లక్ష్యంగా ఉండబాకు, అనాలోచనగా ఉండబాకు. దేవునికి ఇచ్చే విషయంలో శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుని వాక్యం ఏం చెబుతుందో, దేవుని సేవకులు ఏం చెబుతున్నారో, దేవుని వాక్యం ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడో గ్రహించి నువ్వు చేయగలిగితే సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధనం, గొప్ప లాభ సాధనం. అబ్రహాము గొప్ప లాభ సాధనం పొందుకున్నాడు. అదేంటి తెలుసా? అదేంటి తెలుసా? కుమారుడు బ్రతికి మళ్ళా దేవుడి ఇంటికి పంపించడం. కారణం అదే సమర్పణతో కూడినటువంటి దైవభక్తి లేకపోతే, సంతృప్తి కలిగినటువంటి దైవభక్తి అబ్రహాము లేకపోతే కుమారుడు అక్కడ మరణించేవాడేమో, కుమారుడు అక్కడ దేవుడు బలిగా తీసుకునేవాడేమో. కానీ అబ్రహాములో సంతృప్తి కలిగిన దైవభక్తి ఉంది కనుకనే గొప్ప లాభ సాధనం. పనివారితో చెప్పాడు, నేను నా కుమారుడు పోయి మరలా వచ్చేదము, మరలా వచ్చేదము. ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప విశ్వాసం! అది నీకుందా? అది నువ్వు కలిగి ఉన్నావా? సహోదరి సహోదరుడా, చేతులు జోడించి మనవి చేస్తున్నాను. ఆచార సంబంధమైన భక్తి నీలో ఉంటే మార్చుకో. అలవాటు సంబంధమైన భక్తి నీలో ఉంటే తీసివేసుకో. వాక్య సంబంధమైన భక్తి, దైవ భక్తి నీలో ఉండాలి. అబ్రహాము వాక్య సంబంధమైనటువంటి దేవుని చిత్తానుసారమైనటువంటి దైవభక్తి అబ్రహాము కలిగి ఉన్నాడు కాబట్టే పనివారితో చెప్పినట్లుగా అబ్రహాము కుమారుడు మరలా తిరిగి కిందకు వచ్చారు. ఈరోజు సహోదరుడా సహోదరి, ప్రియ విశ్వాసి, ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ప్రియ అన్న, ప్రియ అక్క, ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లి, చేతులు జోడించి మనవి చేస్తున్నాను. సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధన, గొప్ప లాభ సాధనం. అబ్రహాముకు గొప్ప లాభ సాధన. ఏమండి, కట్టెల మీద పనుకోబెట్టి కత్తి పెట్టి పొడిచి నరికి చంపబోతున్న సమయంలో బలిగా అర్పించమన్న స్వరమే మళ్ళా చెబుతుంది, నీ కుమారుని బలి చేయనే చేయవద్దు, నీ కుమారుని చంపవద్దు.
నీ కుమారుడు రక్తము చిందించవద్దు. ఇదిగో పొదలో గొర్రె పిల్ల ఉన్నది, దాన్ని తీసుకుని వచ్చి నీ కుమారునికి బదులుగా అర్పణ చేయి, అర్పించు. అమ్మ బాబు, నీ కుమారుడికి బదులుగా గొర్రె పిల్లను అర్పించు. మా ఆ గొర్రె పిల్లే ప్రభువైన యేసుక్రీస్తు వారు. నీవు నీ కుమారుని అర్పించవద్దు. నీ కుమారుడికి బదులుగా, అమ్మా నీకు బదులుగా, నీ బిడ్డలకు బదులుగా, నీ కుటుంబానికి బదులుగా, ప్రపంచంలో ఉన్న సర్వ మానవానికి బదులుగా గొర్రె పిల్లైనటువంటి యేసుక్రీస్తు వారు అర్పించబడ్డాడు. నీ కొరకు అర్పించబడటమే పిల్లరా దేవునికి ఎంతో ఇష్టం, దేవునికి ఎంతో ఇష్టం. నీ కొరకు రక్తం చిందించడం, నీ కొరకు ప్రాణమును దానముగా పెట్టడం, నీ కొరకు పిల్లరా గొల్గొతా కొండ మీద కలవరి సిలువలో మూడు మేకల మధ్య పిల్లరా మరణించుట దేవునికి ఇష్టమైంది. ఎందుకంటే నువ్వు బాగుండాలి, నీ శాపం పోవాలి, నీ పాపం పోవాలి, నీ కీడు, నీ మీద ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి సాతాను సంబంధమైనటువంటి కార్యాలు పోయి నువ్వు పరిశుద్ధులుగా, నువ్వు పవిత్రాలుగా, దేవుని ఇష్టమైన కుమారుడుగా, కుమార్తెగా మలచబడాలి. అందుకే యేసు క్రీస్తు వారు నీ కొరకు బలైపోయాడు పిల్లరా. ఇస్సాకుకు బదులుగా గొర్రెను బలిపించు, గొర్రె పిల్లను వధించు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. అదే బాప్తిసం ఇచ్చే యోహాను అంటాడు, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల, దేవుని గొర్రె పిల్ల. ఎంత గొప్ప సాక్ష్యం అండి. దేవుని మాటని వింటే అబ్రహాము వలె నువ్వు దీవించబడతావు. దేవుని మాటని వింటే సంతృప్తి కలిగిన దైవభక్తిలో నువ్వు ఉంటావు అని దేవుని వాక్యము, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లలు ముగించబోతున్నాను. దేవుని మాట విని అబ్రహాము గాడిద గంటలు కట్టాడు, పనివారిని తీసుకున్నాడు, కట్టెలు తీసుకున్నాడు, నిప్పు తీసుకున్నాడు, కత్తి తీసుకున్నాడు, బిడ్డను తీసుకుని వెళుతూ ఉన్నాడు. వెళ్తూ ఉండా పనివారిని గాడిదని విడిచిపెట్టి పిల్లోడిని తీసుకుని వెళ్ళే సమయంలో పిల్లోడు అడుగుతున్నాడు, తండ్రి తండ్రి, బలిపీఠము కట్టడానికి కట్టెలున్నాయి, కాల్చటానికి నిప్పుంది, వధించటానికి కత్తుంది, కానీ బలి పశువు ఎక్కడా? బలి పశువు ఎక్కడా? పిల్లరా, చంపబడే కొడుకే వధించే బలి పశువు ఏది అని అడుగుతూ ఉంటే ఆ తండ్రి ఎంత బాధపడి ఉంటాడు కదండి. ఇప్పుడు ఆ తండ్రి చెప్పాల్సిన మాట ఏంటంటే, కుమారుడా బలి పశువు నీవే, నీవే అని చెప్పాలి. కానీ అక్కడ ఆ మాట చెప్పలేదండి అబ్రహాం. ఎవరో తెలుసా? యెహోవే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు. దేవుని మాటని విని పని చేయటం ప్రారంభిస్తే ఆ పనిలో జరగవలసిన కార్యక్రమాలన్నీ దేవుడే చూసుకుంటాడు. సహోదరా సహోదరి, దేవుడు చూసుకున్నాడు. ఇస్సాకుకు బదులుగా గొర్రె పిల్ల అక్కడ వదిలించబడింది. అబ్రహాము, ఇస్సాకు పిల్లరా తండ్రి కొడుకులు ఇంటికి తిరిగి వచ్చారు. ఎంత సంతృప్తి కలిగిన దైవభక్తి, గొప్ప లాభ సాధన, గొప్ప లాభ సాధన. ఈరోజు నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ బిడ్డల జీవితాలలో గొప్ప లాభ సాధనముతో కూడిన దైవభక్తి, సంతృప్తి కలిగిన దైవభక్తి నువ్వు కలిగి ఉండటానికి నువ్వు సిద్ధపడు, నువ్వు ఇష్టపడు. దేవుని చిత్తానుసారముగా నువ్వు జీవించి ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెనాశీర్వాదాలు పొంది పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. వాక్యానుసారము నడిచినట్లుగా, జీవించినట్లుగా మమ్మల్ని మీరు బలపరచమని, మీ కృప చేత ఆదరించి కనికరించమని, ఆశీర్వదించమని, ఈ మొబైల్ పరిచర్యలో పాల్గొన్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వాదకరంగా మార్చండి నాయన. బిడ్డలు వాక్యాన్ని విన్నారు, విన్న వాక్యము అనేకులకు ఫార్వర్డ్ చేయడానికి, అనేకులకు తెలియపరచడానికి మీ కృపను మీరు ప్రసాదించమని, తోడుగా ఉండి దీవించమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి 3 స్థలాల్లో మాకు ఆరాధన జరుగుతూ ఉంటుంది. మరి 3 స్థలాల ఆరాధనలో మీరు పాల్గొనటానికి మీరు సిద్ధపడండి, రండి. మీరందరూ కూడా మరి పరిచయలో పాల్గొని ఆత్మీయ దీవెన ఆశీర్వాదాలు పొందండి. అలాగే మొబైల్ పరిచయలో మీరందరూ పాల్గొని మరి వాక్యాన్ని వింటూ అనేకులు ఫార్వర్డ్ చేస్తున్నారు. అందరూ బట్టి కూడా మీకు వందనాలు. మరి పరిచర్య కొరకు కూడా మీరు అందరూ ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనుదినము ప్రార్థన చేస్తున్నాం. పిల్లరా, అనుదినం ప్రార్థన చేస్తున్నాం. మరి బలహీనతలు, రోగాలు, కష్టాలు, నష్టాలు అన్నీ పోవాలని కూడా ప్రభు దగ్గర మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు కూడా ప్రార్థన చేసుకోండి. దేవుడు గొప్ప కార్యాలు, గొప్ప మేలులు మీకు జరిగిస్తాడు. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధము ప్రార్థించిన ప్రతి అంశమునకును కూడి ఉన్న మనందరికీ దేవాని మరణ ప్రతి ఆత్మ పరిశుద్ధులకును ఆయన రాకడ వరకు తోడి నడిపించి, దీవించి, సంరక్షించి, ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.